నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన రాయలసీమ స్పెషల్ కాంబినేషన్ ఫుడ్ అండి. ఈరోజైతే రాయలసీమ స్పెషల్ కాంబినేషన్ ఫుడ్లో కరివేపాకు రోటి పచ్చడి, అలాగే గోరు చిక్కుడుగాయ వేపుడు, పప్పుచారండి. ఇలా వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ గోరు చిక్కుడుగాయ వేపుడు కోసం నేను ఒక పావు కేజీ గోరు చిక్కుడుగాయని శుభ్రంగా కడిగేసి ఇలా ఒలిచి పెట్టేసుకున్నానండి. ముందుగా ఈ గోరు చిక్కుడుగాయల్ని ఉడికించుకొని మళ్ళీ మనం వేపుడు చేసుకోవాలి. ముందుగా ఒక మట్టి పాత్ర తీసుకున్నానండి. ఈ గోరు చిక్కుడుగాయ ముక్కలు ఇందులో వేస్తున్నాను. మీకు కావాలంటే కుక్కర్లో కూడా ఒక విజిల్ పెట్టి ఉడికించి చేసుకోవచ్చు. ఇలా నేను మట్టి పాత్రలో ఉడికించి చేస్తున్నానండి. కొద్దిగా రాళ్ళుప్పు వేశాను. అలాగే ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మామూలుగా మనం గోరు చిక్కుడుగాయ వేపుడిని కొద్దిగా ఉడికించుకొని చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఎనిమిది నిమిషాలు ఉడికించుకోవాలి. అవి ఉడికే లోపల ఇక్కడ మనం పప్పుచారు కోసం ముందుగా ఒక కుక్కర్ తీసేసుకున్నానండి. ఒక మీడియం సైజు అంటే ఒక టీ గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. మామూలుగా పప్పుచారుకి కొద్దిగా అయితే సరిపోతుందండి. ఆ పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేసేసి ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసానండి. జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకొని ఇంకా కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంకా మనం ఆ పప్పు కూడా ఉడికే లోపల వేపుడులోకి ఇక్కడ ఒక పొడిని తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసానండి. చాలండి ఆ క్వాంటిటీకి. ఈ పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు మనకు ఎంత బాగా వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇప్పుడు వేగిన తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఇక్కడ నేను కారం పొడి వేయకుండా ఇలా అప్పటికప్పుడు పొడి తయారు చేసి ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేస్తున్నానండి. లేదు కారం పొడి కూడా వేసి చేసుకోవచ్చండి, అలా కూడా చేస్తాను. ఇప్పుడు అవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పులు వేసుకోవాలండి. అంటే ఆ వేడికి సరిపోతుంది. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఒక్కొక్కటే వన్ బై వన్ చేస్తూ ఉన్నానండి అవి ఉడికే లోపల. ఇంకా పచ్చడి కోసం మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసానండి. మెయిన్ ఈ కరివేపాకు పచ్చడిలో జీలకర్ర ఉంటేనే బాగుంటుందండి. నూనె వేయకుండా వేయించి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక ఎనిమిది ఎండుమిరపకాయల్ని తుంచి వేసానండి. తుంచి వేసామంటే ఆ విత్తనాలు కూడా మనకు వేగితే పచ్చడి అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ నూనె వేసానండి. ముందు ఎండుమిరపకాయల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్గా ఉన్న కరివేపాకండి శుభ్రం చేసి పెట్టుకొని ఆరబెట్టేశానండి. ఇది ఒక గుప్పెడు వేసానండి. ఇంకా ఈ కరివేపాకు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పచ్చి కరివేపాకు కాబట్టి కొద్దిగా టైం అనేది పడుతుంది. హై ఫ్లేమ్ పెట్టకుండా ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్గా కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను, పక్కన పెట్టేశాను. ఇంకా ఈ లోపల గోరు చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయి. చూడండి, చెప్పాను కదా అండి, కుక్కర్లో కూడా మనం ఉడికించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా ఇక్కడ పచ్చడి కోసం నేను ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని కడిగి పది నిమిషాల ముందు నానబెట్టానండి. ఇంకా పప్పుచారు కోసం ఒక మీడియం సైజులో ఉన్న నిమ్మకాయ సైజంత చింతపండును కడిగి నానబెట్టేశానండి. ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసేసి చూడండి, ఇక్కడ మనకు పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసానండి. అలాగే రెండు మీడియం సైజులో ఉన్న టమాటోల్ని పైన ఆ ముచ్చ కట్ చేసేసుకొని వాటిని నేను ఇలా కట్ చేయకుండా ఇలా చేతితో తుంచి వేస్తున్నానండి. పప్పుచారుకైతే నేను చాక్తో కట్ చేయకుండా ఈ విధంగా తుంచి వేస్తానండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా కొద్దిగా వేసాను. పప్పుచారులో మనం ఉడికించేటప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసి ఉడికించి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్తో. ఇప్పుడు ఇంకా చింతపండుని బాగా మ్యాష్ చేసుకొని అందులో నీళ్లు వేసి ఇంకా ఆ పిప్పిలో కూడా నీళ్లు వేసేసి మనం పులుపుకు సరిపడా నీళ్ళు అనేది వేసుకోవాలి. అలాగే రాళ్ళుప్పు వేసానండి. అంటే పులుపు చూసుకొని మనం నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక రెండు పెద్ద గ్లాసుల నీళ్లు పట్టాయండి ఆ చింతపండు పులుపులో కలిపి వేయడానికి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయిందనమాట. ఇంకేమి మనం పప్పు లైట్గా అలా పప్పు గుత్తి తీసేసుకొని మ్యాష్ చేస్తే సరిపోతుందండి. అక్కడక్కడ ఆ టమాటో ముక్కల్ని కూడా కొంచెం పప్పుచారులో కొద్దిగా టమాటో ముక్కలు కనిపిస్తూ ఉంటేనే బాగుంటుందండి. సో అందుకని నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా చేతితో తుంచి వేసేసానండి. ఇప్పుడు మనం ఈ పప్పుచారుకి పోపు వేసేద్దాం. ఇప్పుడు మట్టి పాత్ర పెట్టానండి. ఇక్కడ ఈరోజైతే నేను పల్లి నూనెను యూస్ చేశానండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేశాను. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఇందులో జీలకర్ర కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఇంకా మీడియం ఫ్లేమ్లో బాగా వేగిన తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేశాను. అలాగే రెండు ఎండుమిరపకాయని తుంచి వేశాను. ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేశానండి. పప్పుచారుకి ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేస్తేనే బాగుంటుంది, చిన్న ముక్కలుగా కాకుండా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వెల్లుల్లిని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. మామూలుగా మనం కొన్ని వంటలకి పోపు అనేది బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ పప్పుచారుకైతే మనం ఈ ఉల్లిపాయ ముక్కలు అదే అండి పోపుని బాగా మనం వేయించితేనే టేస్ట్ అంతా ఈ పోపులోనే ఉందండి. ఇప్పుడు అవంతా బాగా వేగిన తర్వాత చివరగా కొద్దిగా కరివేపాకు వేసాను. జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. మనం మాడిపోయింది అనుకుంటామండి, కానీ పోపు అనేది ఎంత బాగా వేగితే పప్పుచారు అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయిందండి. ఇంకా ఆ పప్పుచారుని ఇందులో వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఏదైనా వేపుడు చేసుకున్నప్పుడు ఈ పప్పుచారుకి ఉప్పు చేప కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే చికెన్ వేపుడు కూడా సూపర్గా ఉంటుందన్నమాట. లేదు ఇలా పచ్చడి వెజిటబుల్ ఫ్రైని కాంబినేషన్గా చేసేసుకోవచ్చు. ఇంకా మనం ఉప్పు పులుపు చూసుకొని ఇంకొద్దిగా నీళ్లు వేసానండి. తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసాను, కొద్దిగా తక్కువ ఉందని. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా అది ఉడికే లోపల ఇంకా ముందుగా వేపుడులోకి నేను ఇవి వేయించి పెట్టాను కదా, అది ఈరోజు నేను రోట్లో దంచుతున్నానండి. ముందుగా ఎండుమిరపకాయలు మాత్రం వేసాను. ఇంకా ఎటు కొద్దిగా మనం వేపుడులో సాల్ట్ అనేది వేయాలి కాబట్టి ఉడికించేటప్పుడు కొద్దిగా వేసాం. సో ఈ పొడిలోనే కొద్దిగా రాళ్ళుప్పు వేసేసి దంచేస్తున్నానండి. ముందుగా ఎండుమిరపకాయలు మాత్రం ఇలా దంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఈ పల్లీలు, పుట్నాలు, నేనైతే పల్లీలకి పొట్టు తీయలేదండి, మీకు కావాలంటే తీసేసుకోవచ్చు, అలాగే డైరెక్ట్గా వేసేసాను. ఇప్పుడు వీటిని మనం ఒకసారి ఇలా కలిపేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుగ్గా ఉండేటట్లు చూడండి ఈ విధంగా దంచేసుకోవాలి. మరీ మెత్తగా దంచకూడదండి, బాగుండదు. ఇప్పుడు ఇందులో మెయిన్ ఒక పది వెల్లుల్లి రెబ్బలండి, అంటే కొద్దిగా చిన్నవిగా ఉన్నాయి, అవి లైట్గా పొట్టు తీసి వేసి కొద్దిగా కచ్చాపచ్చాగా దంచేసానండి. ఇంకా వేపుడు లేకైతే పొడి రెడీ అయిపోయింది. నేను ఒక్కొక్కసారి వేపుడు చేసినప్పుడు అందులో పొడిని మార్చి చేస్తూ ఉంటానండి. ఇలా ట్రెడిషనల్ వేలో అప్పటికప్పుడు ఈ విధంగా మనం పొడి చేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ పొడి మెదిగిపోయింది, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. చూడండి, ఈ లోపల పొడి దంచే లోపల ఈ పప్పుచారు కూడా మనకు ఉడికిపోయింది. మామూలుగా మిరియాల చారు అయితే తెల్లనివ్వనండి, పప్పుచారు కాబట్టి కొద్దిగా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు పప్పుచారు అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, మంచి వాసనతో ఈ పప్పుచారు అనేది గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా మనం వేపుడు ప్రిపరేషన్ చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పల్లి నూనె వేసానండి. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి. ఆవాలు పావు టీ స్పూన్, మినప్పప్పు పావు టీ స్పూన్, అలాగే పచ్చి శనగపప్పు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్. ఇంకా మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయని తుంచి వేశాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేశాను. కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసానండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోరు చిక్కుడుగాయ ముక్కలు వేసేసానండి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని ఇంకా ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఆ గోరు చిక్కుడికి పచ్చివాసన ఉంటుంది కదా అండి, ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా తక్కువ నూనెతో ట్రెడిషనల్ వంటలండి. ఇక్కడ మేము రాయలసీమలో ఇదే విధంగా కాంబినేషన్ ఫుడ్స్ అనేది చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ వంటలు కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఆ గోరు చిక్కుడుగాయ ముక్కలు వేగిపోయాయి. చెప్పాను కదా అండి, ఫ్లేమ్ని మాత్రం హైలో పెట్టకూడదు. ఇలాంటి పొడులు అవి వేసినప్పుడు లోలో లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇంకా ఈ పొడి వేసేసుకోవాలండి. ఒక నిమిషం మాత్రమే లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఈ దంచిన పొడి అంతా కూడా సరిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసానండి. జస్ట్ ఒక్క నిమిషం ఇలా అంతా కలుపుకొనేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఎక్కువసేపు మనం ఫ్రై చేయకూడదు. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే టేస్ట్ అనేది మారిపోతుందండి. ఓకే అండి, ఈ మెథడ్లో గోరు చిక్కుడుగాయ వేపుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా లాస్ట్ పచ్చడి అండి. ఇంకా ఆ రోలుని పొడి దంచాను కదా, శుభ్రంగా కడిగేసి ఒక పొడి క్లాత్తో తుడిచేసేసానండి. ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసాను. రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసానండి. ముందుగా ఈ మిరపకాయల్ని కరివేపాకుని కొద్దిసేపు మనం ఈ విధంగా దంచుకోవాలండి. మధ్యలో ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్ లేకుంటే మిక్సీలో కూడా చేసేసుకోవచ్చండి. చూడండి, మెదిగిపోయిందనమాట. ఈ విధంగా దంచుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండుని వేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా చింతపండు నానబెట్టాం కదా, ఆ నీళ్ళు కూడా వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ నీళ్ళు అవసరమైతే ఆ చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు కూడా వేసేసుకొని పచ్చడిని మనం దంచేసుకోవాలి. ఇవి రోటి పచ్చళ్ళు అండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట.
చూడండి, మనకు ఇది మెదిగిపోయిందనమాట. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరి ఈ నున్నగా ఉన్నా కూడా బాగుండదండి. ఇప్పుడు ఇందులో ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేశాను. అలాగే చివరగా ముందుగా వేయించి పెట్టుకున్న ఆ జీలకర్ర వేస్తున్నానండి. ముందే వేయకుండా చివరగా ఈ వెల్లుల్లి వేసినప్పుడు వేస్తున్నాను. అంటే మనకు జీలకర్ర అక్కడక్కడ కొంచెం కచ్చా పచ్చగా ఉంటే ఈ పచ్చళ్ళలో చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మెయిన్ అండి ఉల్లిపాయ అనమాట. రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని అలాగే డైరెక్ట్గా వేసేసి కచ్చా పచ్చాగా ఒక్క ముక్క అంటాం కదా అండి, అలా దంచుకోవాలి. మరి ఉల్లిపాయ ముక్కలు మెత్తగా దంచకూడదండి. ఇలాంటి పచ్చళ్ళలో, రోటి పచ్చళ్ళలో మెయిన్ ఉల్లిపాయ వెల్లుల్లి టేస్ట్ అండి. మరీ మెత్తగా ఉంటే బాగుండదు కాబట్టి ఒక్క ముక్క దంచేసుకోవాలి. నూనె కూడా మనం చాలా తక్కువ వేసాం ఈ పచ్చళ్ళలో, ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసాము. కానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా అమ్మమ్మలు నానమ్మలు చేసిన వంటలండి. రాయలసీమ స్పెషల్ అన్నమాట. చింతపండు పచ్చడి అని కూడా అంటామండి, లేదు కరివేపాకు పచ్చడి అని కూడా అంటాము. ఇంకా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా అండి, ఉల్లిపాయ ముక్కలు చూడండి కచ్చా పచ్చగా ఉన్నాయి, అలా ఉండాలన్నమాట. ఇంకా ఇలాంటి పచ్చళ్ళకి మేము పోపు అనేది వేయమండి. పోపు వేసే పచ్చళ్ళు చాలా తక్కువ అండి మా రాయలసీమ సైడు. ఇంకా ఆ రోట్లో కొద్దిగా నీళ్లు వేసేసి ఆ పచ్చళ్ళలో వేసి కలిపేస్తున్నానండి. మరి గట్టిగా లేకుండా కొద్దిగా. ఇలాంటి రోట్లో పచ్చళ్ళు చేసినప్పుడు వేడివేడి అన్నం కొద్దిగా కలిపితే సూపర్గా ఉంటుందండి. ఇంకా అన్ని వంటలు రెడీ అయిపోయాయి కాబట్టి ఒక ప్లేట్ పెట్టేశానండి, సర్వింగ్ ప్లేటు. ఇంకా ముందుగా వేపుడు పెట్టేశాను. అలాగే కరివేపాకు పచ్చడి అండి, చింతపండు పచ్చడి, ఇంకా పప్పుచారు. ఇలా వేడి వేడి అన్నంతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. లేదు ఇలా గోరు చిక్కుడుగాయ వేపుడు కరివేపాకు పచ్చడి చేసేసుకొని వేడి వేడి రాగి సంగటితో తింటే కూడా సూపర్గా ఉంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, రాయలసీమ స్పెషల్ అండి. ఎక్కువగా రాయలసీమలో మేము చేసుకునే ఈ కాంబినేషన్ ఫుడ్ అండి. వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ గోరు చిక్కుడుగాయ వేపుడు నంచుకొని పప్పు చారుతో తింటే సూపర్గా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి కాంబినేషన్ ఫుడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.